రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు తోచినంత రెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల దాకా తీసుకున్నారు. తీసుకున్న క్రమంలో మళ్ళీ వీళ్ళు డబ్బులు అసలు మితితో కడితే కూడా వాళ్ళు రిటర్న్ భూములు రిజిస్ట్రేషన్ చేస్తలేరు. ఒకసారి రైతులతో మాట్లాడించినాక మళ్ళీ మేము మాట్లాడతాం.
మిత్రులకు జైభీం తెలుపుతున్నాం. ఏదైతే ఇప్పటి దగ్గర మా నాయకులు చెప్పినటువంటి విషయాలు, జగదీశ్వర్ రెడ్డి, ఈ నందకుమార్ అనేటువంటి ఇద్దరు ఈ ప్రాంతంలో భూ దొంగలు వాళ్ళు, భూమి దొంగలు వాళ్ళు. నిజంగా పేద రైతులు ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, లేదు ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే, అంటే యాక్సిడెంట్ రూపకంగానో లేదు హెల్త్ ప్రాబ్లం అయితే ఇట్లా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల ఎవరైతే రైన్ రిజిస్టర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని డబ్బులు ఇచ్చినటువంటి వీళ్ళంద వీళ్ళకు వీళ్ళు పోయి వాళ్ళని ఆసరా ఏదైతే ఇమిడియేట్ ఉంటో వాళ్ళ దగ్గర వాళ్ళ ద్వారా ఆ నందా కిషోరు తర్వాత జగదీశ్వర్ రెడ్డిల దగ్గరికి తీసుకుపోయి రైన్ రిజిస్టర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని, వాస్తవంగా రైన్ రిజిస్ట్రేషన్ లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఈ పేద రైతులకు ఆ విషయాలు చెప్పి వాళ్ళ దగ్గర భూములు లాక్కొని వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ రిటర్న్ డబ్బులు కడితే కూడా వాళ్ళకు భూములు ఇవ్వలేనటువంటి పరిస్థితి. వాళ్ళ దగ్గర అవే భూములు మళ్ళీ వేరే వాళ్ళకి చేసినా మాకు కోట్ల రూపాయలు ఇస్తేనే భూములు ఇస్తామనేటువంటి విషయాలు చెప్తున్నారు. మేము ఇదే ఏదైతే మా అసెంబ్లీ అధ్యక్షుని భూమి అతను కూడా పోవడం వల్ల మేమందరం కూడా అక్కడ పోయి విచారించగా తెలుసుకోగా నందకిషోర్ రెడ్డి ప్లస్ జగదీశ్వర్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యనే కొట్లాట పెట్టుకున్నట్లుగా నటిస్తుండ్రు వాళ్ళు. ఏమనంటే మేము ఇద్దరిని విచారించినాం, ఇద్దరిని అడిగినాం. మేము ఎవరిని జగదీశ్వర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడిగినాం. తర్వాత నందకిషోర్ రెడ్డి నందకిషోర్ దగ్గరికి పోతే ఆయన దొరకనే లేదు. జగదీశ్వర్ రెడ్డి దగ్గరకు వెళ్తే మేము వాస్తవంగా భూములు చేసుకున్నాం, నేను మాకు డబ్బులు ఇస్తే చేస్తామని అంటున్నాం. కానీ వాళ్ళు అతను చెప్పినటువంటి విషయాలు ఏంటంటే అది నందకిషోర్ రెడ్డి తోలు నందకిషోర్ను తోలుకొస్తే.
ఖానాపూర్ గ్రామం, తలకొండపల్లి మండలం. అయితే మా అవసరం నిమిత్తం కోసం ఒక పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నాము. దానికి మధ్యవర్తులుగా ఉన్నటువంటి పెరుమల్ల శేఖర్, మీసాల రమేష్ దగ్గరనే మేము దీనికి పైసల కోసం వెళ్ళాం. మా సారు ముక్త నరేందర్ కుమార్ సన్నాఫ్ కొండే అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన డబ్బులు ఇస్తాడని చెప్పి మమ్మల్ని పిలిపించడం జరిగింది. మాట్లాడుకున్న తర్వాత మేమిద్దరం పార్ట్నర్లమే అని చెప్పి జగదీశ్వర్ రెడ్డికి పొలం రిజిస్ట్రేషన్ చేయించాడు. చేపించిన తర్వాత ఈయన మేము పై మళ్ళీ డబ్బులు తిరిగి ఇవ్వడానికి మళ్ళీ మేము వెళ్ళాము. ఎందుకంటే పదిహేను లక్షలకు అసలు మీకు ఎంత లెక్క అని చూసుకోనికపోతే ఆయన ముక్త నరేందర్ కుమార్ అనే వ్యక్తి ఏం చేసిండంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇస్తేనే మీ పొలం చేస్తామని చెప్పిండు.
అంటే డెబ్బై ఐదు లక్షలు ఎట్లా ఏ విధంగా అవుతుందని కూడా మేము అడిగినాము. అడిగిన తర్వాత ఆయన ఏమంటుండంటే డెబ్బై ఐదు లక్షలు ఇస్తేనే చేస్తాము, లేకపోతే నేను చెయ్యను. ఇంకోటి జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది, ఆ జగదీశ్వర్ రెడ్డిని అడగండి అని చెప్తున్నాడు గట్టిగా మాట్లాడితే. ఆ జగదీశ్వర్ రెడ్డి ఎవరో మాకు తెలియదు కదా, ఫస్ట్ మీరు పార్ట్నర్ అని చెప్పారు కదా, మాకేం తెలుస్తుందని మేము చెప్పినాం. అయితే జగదీశ్వర్ రెడ్డి తానికి పోదామని చెప్పి ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని దింపుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన తానికి పోయిన తర్వాత ఏం చేద్దామని. తర్వాత ఈయన ఏం చేస్తుండంటే జగదీశ్వర్ రెడ్డిని ఇరికియడానికి బాండ్ పేపర్లు, మనం దొంగ బాండ్ పేపర్లు సృష్టిస్తున్నామని చెప్పి అవన్నీ వీడియోలు కూడా మా తానున్నాయి. ఒక మైనర్ అమ్మాయిని కూడా మానభంగం చేసి ఆయన ఇరికియాలని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము అంతా తెలుసుకున్న తర్వాత జగదీశ్వర్ రెడ్డి తానికి మళ్ళీ మేము మీట్ అయినాం. అయితే ఆయన ఏం చెప్తున్నా బాలు మీరు తీసుకున్నది పదిహేను లక్షలే, ఆ పొలం మీద కోటి ఇరవై లక్షల రూపాయలు నరేందర్ కుమార్ తీసుకున్నాడు, ఆ డబ్బులు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అప్పుడు షాక్కు గురైనాం. అరే మేము తీసుకున్నది పదిహేను లక్షలే కదా, కోటి ఇరవై లక్షలు ఎట్లు ఇస్తారని చెప్పి కూడా మేము అడిగినాం. అయితే మీరు ఎవరో మాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు, మధ్యలో ఉండి రిజిస్ట్రేషన్ చేసిండు కాబట్టి ఆయనను పట్టుకొని రమ్మని చెప్తున్నాడు. ఆయన పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈయన కూడా రాలేకపోతున్నాడు. అంటే ఇక్కడ నేను ఒక్కనే కాదు మోసపోయింది, దగ్గర దగ్గర ఒక ముప్పై మంది కూడా చాలామంది ఇట్లా మోసపోయారు. ఈ ప్రాంతం వాళ్ళే కావడం కూడా చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది మాకు కూడా. ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ రైతులకు కొంతమందికి బాండ్ పేపర్లు కూడా ఇవ్వలేకపోయారు. నాకు బాండ్ పేపర్లు అకౌంట్లో కొట్టింది కూడా ముక్త నరేందర్ కుమారే కాబట్టి ఆయన గట్టిగా ప్రశ్నిస్తే మొన్న మేము పోయినాం. పోయిన తర్వాత ఇంటికి రమ్మంటాడు, ఇంటికాడికి వస్తే కూడా కేసులు పెడుతున్నాడు నా మీద అటెంట్ మర్డర్ గిటాన్ని. అంటే ఫోన్లో మాట్లాడితేనే రమ్మంటే రాడు, పోలీస్ స్టేషన్కి వస్తే ఇది సివిల్ మ్యాటర్ అని చెప్తాడు. తర్వాత ఇంటికి పోతే మళ్ళా నేను బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తా కాబట్టి మా నాయకులకు అందరినీ తీసుకొని పోతే అకస్మాత్తుగా కూడా పిఎస్ వాళ్ళకు పెట్రోలింగ్ బండికి ఫోన్ కొడితే అక్కడ కూడా.
ప్రత్యేక ధన్యవాదాలు.
రోడ్లో ఉంటా.
ఈ రైతుల తరపున,
పది నిమిషాలు
ఈ రైతుల పక్షాన ఒకే ఒక దిక్కు మీడియా తప్ప మాకైతే అసలు ఎక్కడ కనపడలేదు.
మన నా నాగనూరు చౌరస్తా దాటినాక ఉంటుంది రైట్ సైడ్. ఇదంతా జిల్లా కెనరా బ్యాంక్
ఏ బాధ వచ్చినా మీడియాకి చెప్పుకొని ఆ మీడియా వల్ల కొంత మేలు జరుగుతుంది, తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి మేము పదే పదే రైతులకు చెప్పి దాదాపు ఒక పది రోజులకే వాళ్ళ దగ్గర తీసుకు తీసుకోవడం జరిగింది.
దాటినాక రైట్ సైడ్.
మళ్ళీ మీకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, మీడియా ద్వారా ఎక్కడ తీసుకోకపోతే దయచేసి తీసుకుపోయి అంటే మీకు తీసుకుపోవాలని కూడా ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తాము. ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రైతు రైతులకు ఒకటి ఉండే, ఏదైనా భూమి గిరి వేసుకుంటే రైన్ అనేది ఒకటి ఒకటి ఉండే, రైన్ వేసుకునే ఒక వెసులుబాటు ఉండే. కానీ ఇక్కడ తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ధరణి ధరణి పేరు మీద ఎన్నో చట్టాలను మార్చి ఎన్నో అటువంటి లొసుగులు, ఎన్నో రకాల వాళ్ళకు అనుకూలమైనటువంటి విధానం తీసుకొచ్చి ముఖ్యంగా ఈ రైతులకు అన్యాయం జరుగుతుందని మేము ప్రధానంగా చెప్తా ఉన్నాం.
ఒక్కటి తెచ్చింది ఆయన ధరణి పేరు పెట్టినాక రైతులకు ఏం జరుగుతుందో రైతులకు తెలియదు. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అంటున్నావు, ఎక్కడ పోతే తెలుస్తలేదు. ఇంకొకటి ఉంది, ఒకవేళ భర్త చనిపోతే లేకపోతే తండ్రి చనిపోతే వారసత్వం రావాలంటే కనీసం వందలు రెండు వందలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి వదిలిపెట్టి ఈరోజు తండ్రి చనిపోయినా భర్త చనిపోయినా విరాసతి కావాలంటే సేమ్ రిజిస్ట్రేషన్ విధానం తీసుకొచ్చాడు కేసీఆర్ ధరణి పేరు మీద. అయ్యా ధరణి బాగాలేదని చెప్పి ఇక్కడ భూమాత వచ్చింది. ఈ భూమాత వచ్చినా ధరణి వచ్చినా ఈ రైతులకు ఏం న్యాయం జరుగుతుందో ఈ ప్రభుత్వాలు తప్పకుండా తెలియజేయాలి. ప్రధానంగా మేము డిమాండ్ చేస్తాం, ముఖ్యమంత్రి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అన్న మీరు దయచేసి రేవంత్ సార్ మీరు దయచేసి ఈ స్పెషల్ మీరు తీసుకోవాల్సిన బాధ్యత మీకుంది. వీళ్ళని చూస్తే ఆమనగల్ నుంచి కొల్లాపూర్ వరకు జరుగుతుంది ఈ కుట్ర. అసలు ఈ కుట్రకు అసలు బాధ్యులు ఎవరు? ఈ జగదీశ్వర రెడ్డికి అసలు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆయన ఎట్టికలు వచ్చినాయి? దయచేసి ఆలోచించాలి. ప్రధాన అసలు ఎక్కడ డబ్బులు ఎక్కడ పోయినా? అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా దయచేసి ఆయన మీద రైడింగ్ చేయాలి, అతను బయటికి తీసుకురావాలి. అతనికి ఉన్నట్టు డబ్బులు ఎక్కడివి, ఏడంగా వచ్చినాయి, అసలు ఏడంగా వీళ్ళకు లక్ష లక్షలు ఎట్లా ఎట్లా ఇస్తున్నావు, అసలు వడ్డీంది, దీని ఎక్కున్నట్టు గూడుపుటాన్ని తప్పకుండా మీరు ముఖ్యమంత్రిగా మీరు బయట పెట్టినాడే మేమైతే మేము గౌరవించుకున్నాం. ఎందుకంటే నీ మీద అబ్బాయి లేనికి వస్తలేదు మాకు. ఎందుకంటే నీకంటే ముందే వాళ్ళు నాలుగు సంవత్సరాల కింద రీచేంజ్ చేసేది కాబట్టి అదైతే కేసీఆర్ చేసిన విధానమే వాళ్ళ శాపంగా మారింది. ఇక పోతే ఎంతసేపు చెప్పు వాళ్ళు, మేము హైదరాబాద్ పోయినాం, మీర్పేట పోయినాం, మేము మీర్పేట పోతే వాళ్ళు రైతులు పోతే ఏమంటారు, ఇది సివిల్ మ్యాటర్ పోనీ అంటారు. వీళ్ళు ఇంటికి పోతే ఏ మీరు ఇంటికి దాడి చేస్తారని చెప్పి పోలీసు అంటారు. మరి వీళ్ళకి ఎవరు దిక్కు అసలు, ఎట్లా వీళ్ళకి మారాలి, ఏం చేయాలి వీళ్ళకి అంటే ఏదైతే ఉన్నత ఏదైతే టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ పరిపాలనలు వీళ్ళు చేసే చట్టాల మార్పులు, చేసే విధానంలో టోటల్ పేద రైతులకు మాత్రమే అన్యాయం జరుగుతుందని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎంతసేపు చెప్పు మీ అవసరాల కోసం చట్టాలు మార్స్తారు, మీకు అనుకూలంగా చట్టాలు మార్చుకుంటే ఇలాంటి పేద రైతులకు అసలు పేదలకి ఎవరు దిక్కదు అనేది ప్రధాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడున్నటువంటి స్థానిక ఎంపీ మల్లురావు గారు, ఇక్కడ ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు మీరు జోక్యం చేసుకోవాల్సిందే, ప్రభుత్వం నుంచి తీసుకుపోవాల్సిందే. ఎట్లా చేస్తారో వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పాలి. వాళ్ళు ఏమంటారు, అయ్యా ఇచ్చిన డబ్బులు మేము వాపసు ఇస్తాం, మేము మేము ఇస్తామని చెప్పి వాళ్ళు పదే పదే తిరిగితే కూడా అసలు ఇది తీసుకపోతే మరి వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? ఇది సివిల్ మ్యాటర్ అంటారు. మరి సివిల్ మ్యాటర్ ఎవరు తలదూసుకోవాలి? ఇక్కడ దయచేసి కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ ఉన్నత ఉన్నతటువంటి అధికారులు తప్పకుండా స్పందించాలి, వీళ్ళకి న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు మేము బహుజన సమాజ్ పార్టీతో మా మాతో పాటు ప్రజా సంఘాలను, ప్రజా ఉద్యమాలను అందరినీ కలుపుకొని ఆ యొక్క రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము నిరంతరంగా పోరాటం చేస్తామని చెప్పి మీకు పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదే రకంగా నాగర్కర్నూలు ప్రాంతాన్ని విషయానికి వస్తే నిన్నగాక మొన్న వ్యాపారస్తులు చిన్న డబ్బాలు వేసుకుంటే వాళ్ళ మీద పోలీసు పెట్టి పోలీసు పోలీసులు పెట్టి వాళ్ళ డబ్బాలు తీస్తుంటే వాళ్ళ చిన్న ప్రాణాలు వాళ్ళు విలవిల కొట్టుకు వాళ్ళు తీస్తుంటే గలగలగా ఏడుస్తూ ఉన్నారు. అది చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది.
తల్లిని తండ్రిని ఒక ఒక రొట్టెలు కొట్టుకుంటా, చిన్న వ్యాపారం చేసుకుంటా, ఆ చదువుకున్న పిల్లలు ఎంత వాళ్ళకి సహాయ సహాయ సహకారాలు అందించుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వారు, మీ మున్సిపాలిటీ కాదు అసలు, అది నిజంగా మురికి మురికిపాలిటీ. అది మీ కోట్ల రూపాయలు మీ దగ్గర అవినీతి జరిగితే అది పక్కన పెట్టి పేద ఉన్నటువంటి వ్యాపారం మీరు చేస్తారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాజేష్ అన్న గారికి, ఎమ్మెల్యే దామోదర్ రెడ్డి గారికి, అయ్యా మల్లురావు గారికి మిమ్మల్ని డైరెక్ట్ అడుగుతా ఉన్నాము. ఈ నాగర్ కర్నూలు ప్రాంతంలో మర్రి జనార్దన్ రెడ్డి ఒక ప్రభుత్వ స్థలాన్ని ఒక క్యాంటీన్ పేరు మీద కబ్జా చేస్తే దాన్ని కనీసం మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? అదే రకంగా మహేంద్రనాథ్ ఇంటి ముందు ఉన్నటువంటి బహిర్గమలో ఉండే స్థలం ఏదైతే ఉందో అది మహిళా మండలికి ఉన్నటువంటి స్థలం. అది ఆ మహిళా మండలి స్థలాన్ని ఇదే మర్రి జనార్దన్ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు తీసుకొని ఆయన లీజు తీసుకొని రాసి పెట్టుకోడు. దాన్ని గుంజుకోగలుగుతావా? మీకు చేతనవుతుందా? ఏదైతే ఉందో మా ట్రాఫిక్ ఇబ్బంది అంటున్నారు మీరు, సరే ట్రాఫిక్ ఇబ్బంది ఉంది కదా, ఏదైతే నల్లవేలు రోడ్ ఉందో ఆ నల్లవేలు రోడ్డు వెడల్పు అరవై ఫీట్లు ఉన్నది. కేవలం బచ్చిరెడ్డి అనే వ్యక్తి ఇల్లు కూలకుండా, ఆ ఇల్లు కూలకుండా ఆయనకి ఇబ్బంది కలగకుండా మీరు యాభై ఫీట్లకే మీరు కుదించి మీరు ఇరుకు ప్రజలకు ఇరుకు పెట్టింది మీరే కదా. అంటే మీ అవసరాల కోసం ఏమైనా చేసుకోగలుగుతారు, కానీ ఒకే ఒక్కటి ఏంటంటే పేదలు బతుకుతా ఉంటే పేదల మీద మీరు నిర్బంధం పెట్టి పోలీసులు పోలీసులు పెట్టి చేస్తుంటే మేము అందుకే ప్రజలారా ఆలోచన చేయండి. మీరు ఇటు కాంగ్రెస్ చూసిర్రు, ఇటు బీజేపీ చూసిర్రు, ఇటు కాంగ్రెస్ టీఆర్ఎస్ చూసిర్రు. ఎంతసేపు చెప్పు, మీ పక్షాన ఉండేటువంటి మిమ్మల్ని మోసం చేయడానికి పార్టీలు ఉన్నాయి. ఎప్పుడే కానీ మీరు ఆలోచన చేయకుండా ఎలక్షన్ వచ్చిందంటే మందు ఫార్మలకు మోసపోయి ప్రధానంగా పేద రైతులు కానీ ప్రజలు నష్టపోతా ఉన్నారు. పదే పదే చెప్తా ఉన్నాం, మీరు చైతన్యం కాకపోతే నష్టపోయేది పేద పేద ప్రజలే. ఇంకా ఎమ్మెల్యే గారికి ఇంకో పని చెప్తా ఉన్నాం, నీకు చేతనైతే నీకు వీలైతే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అక్కడ పో, అక్కడ పని చేయి, ఈ పేదలతో నీకేం పని. నీకు చేతనైతే పోలీస్ స్టేషన్ పక్కన ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఇప్పటికీ అది కలెక్టర్ బంగ్లా ఉండి కలెక్టర్ ఆయనకి ఇల్లు బంగ్లా కట్టగా కూడా అదే బంగ్లా అయితే ఇప్పటికే మూతపడింది. దాన్ని ఎందుకు మీరు తీసుకురాలేకపోతున్నావు? ఎందుకు ప్రజలకు అవసరం తీసుకురాలేకపోతున్నావు? మీకు ఇంకా చెప్తాను, పోలీస్ స్టేషన్ ముందర ప్రభుత్వ స్థలాన్ని ఇద్దరు వ్యాపారస్తులు కబ్జా చేసారు మార్కెట్ స్థలాన్ని. నీకు దమ్ముండి దాన్ని తీసేయగలుగుతావా? మీకు లేదు, అది మీకు ఆ సోయి లేదు. ఎంతసేపు చెప్పు, పేదలు చూస్తే వాళ్ళ మీద ఉక్కు పాదం పెట్టాలి. మార్కెట్ మార్కెట్ స్థలాన్ని కబ్జా చేసిన వ్యక్తులు రెండు ఉన్నాయి. ఒకటి ఎవరైనా వేణుగోపాల్ గౌడు, ఎవరైనాది ఎండ్లమెట్ల, లేదా శ్రీజ షాప్ షాప్ ఉంది, ఇద్దరు కబ్జా చేసారు. నిజంగా మీరు తీసుకోగలుగుతారా? దమ్ముంటే మేము నిరూపించగలుగుతాం, స్థలం కూడా నెంబర్తో చెప్పగలుగుతాం, చేయగలుగుతారా? కానీ ఒకే ఒకే పేదల మీద మీరు నిర్బంధం పెట్టాలంటే మళ్ళీ చెప్తా ఉన్నాం, మీ ఆటలు ఇక సాగవు. ఇక్కడ బహుజన సమాజ్ పార్టీ పేదల పక్షాన నిరంతరం పనిచేస్తాం. మేము ఎవరికి భయపడకుండా నిక్కచ్చిగా పేదల కోసం, పేద రైతుల కోసం మేము పనిచేస్తామని చెప్పి పదే పదే తెలియజేస్తూ ముగిస్తూ ఉంటాను.
ఆయన కింద మొక్క నందకుమార్ అనేట ఆయనను పెట్టుకున్నాడు. ఈ నందకుమార్ ఎవరంటే గతంలో టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కార్పొరేటర్గా గెలిచి, సరే బీజేపీకి వెళ్ళి గెలిచి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి ఉంటున్న ఒక వ్యక్తి మొక్క నందకుమారు. ఆయన హైదరాబాదు బడంగ్పేటలో ఉంటాడు. ఈయన ఇంటికి కూడా మేమందరం పార్టీగా వెళ్ళడం జరిగింది. మేము వెళ్తే కూడా ఆ రోజు ఈయన ఇల్లు తాళం వేసి హండ్రెడ్ డయల్ చేసిండు, నన్ను కొట్టనీకి వచ్చారు, నన్ను ఇబ్బంది పెట్టనీకి వచ్చారని. సరే మంచిదే, మాకు కూడా హండ్రెడ్ డయల్ చేస్తే సంతోషం అని మేము ఆడ కూర్చొని ఆడ వచ్చిన పోలీసు వాళ్ళకి జరిగిన విషయం చెప్తే మీర్పేట పోలీస్ స్టేషన్లో మేము ఒక కంప్లైంట్ కూడా చేసి రావడం జరిగింది ఈ నందకుమార్ మీద. ఆయననే రమ్మని ఆయననే మళ్ళీ ఇంటికి తాళం వేయించి మేమే ట్రెస్పాస్ చేయడానికి వచ్చినామని చెప్పి మా మీద ఏదో చేస్తే మేము కూడా రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చి మీర్పేట పోలీస్ స్టేషన్లో మేమేమంటున్నామంటే జగదీశ్వర్ రెడ్డి, నందకుమారు, స్వప్న, ఇంకొక ఆ కంపెనీ ఫేక్ కంపెనీ ఒరిజినల్ కంపెనీ తెలియదు, ఈ భూముల కోసం ఒక కంపెనీని కూడా క్రియేట్ చేసారు వీళ్ళు. కౌశిక్ రెడ్డి దానికి ఓనర్, ఆ పేపర్లు కూడా మీకు చూపిస్తాం. ఒక కంపెనీని కూడా క్రియేట్ చేసి రైతులకు ఆ కంపెనీ ద్వారా డబ్బులు ఇస్తున్నట్లు చేసి కొన్ని కోట్ల రూపాయల ఫ్రాడ్ చేశారు. ఒక రైతు ఆయన ఇంట్లో ఉన్న అవసరం తీర్చుకోవడానికి అప్పు కోసం వచ్చిండు, ఆయన మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు. అప్పు కోసం వస్తే ఈ భూమిని ఈ ఓనర్కు, ఒరిజినల్ ఓనర్కు తెలియకుండా నందకుమార్ కావచ్చు, స్వప్న కావచ్చు, కౌశిక్ రెడ్డి కావచ్చు, గణేష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళకు పదిహేను లక్షలు ఇస్తే వాళ్ళు కోటి రూపాయలు తెచ్చుకున్నారు, వీళ్ళకు నాలుగు లక్షలు ఇస్తే వాళ్ళు పది లక్షలు తెచ్చుకున్నారు. ఇట్లా మొత్తం ఏంటంటే వీళ్ళకి తెలియకుండా వీళ్ళ భూమి మీద ఎన్నో డబ్బులు తెచ్చుకొని ఇప్పుడు రైతులు వాళ్ళ డబ్బులు కట్టినోళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్లకు భూమి రిజిస్ట్రేషన్ చేస్తలేరు. కట్టనోళ్ళను కనీసం మరి మా అసలు ఎప్పుడు కడతావు, మా మిత్తి ఎప్పుడు కడతావు అని కూడా ఫోన్లు చేస్తలేరు. ఒరిజినల్గా ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటే మరి నా మిత్తి ఏమైంది భయ్, ఈ నెల లేట్ అయింది, నువ్వు ఎందుకు మిత్తి కడతలేవు, మళ్ళీ నీ భూమిని నేను ఉంచుకోవాలా అమ్మేయాలా అని కూడా వీళ్ళకు ఫోన్లు చేస్తలేరు. మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇదంతా. ఇది ఎక్కువ తలకొండపల్లి, ఆమన్గల్లు, కల్వకుర్తి, వెల్దండ, పాపం మనోళ్ళు గట్రాయపాకులలో కూడా రైతులు ముగ్గురు వచ్చారు. వీళ్ళు గట్రాయపాకుల, రాకొండ, తెలకపల్లి, వెన్నచర్ల, ఇట్లా వాళ్ళ సర్కిల్ మొత్తం ఈ పదకొండు మందిని మధ్యవర్తులను పెట్టి వీళ్ళకి ఎకరాకి ఇంత అని ఒక రేటు మాట్లాడి ఆ ప్రకారం డబ్బులు ఇస్తూ పేద రైతులను మోసం చేస్తారు. నందకుమార్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ మేము మీడియా పరంగా ఇప్పుడు కలెక్టర్ ఎస్పీ గారిని కూడా కలిసి వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. వీళ్ళందరినీ ఏమంటున్నామంటే రైతుల భూముల మీద కోట్ల రూపాయలు తీసుకునే అధికారం మీకు ఎవరిచ్చింది? నువ్వు ఓనర్ కావు, నువ్వు ఎంతసేపు ఉన్నా నెల రోజులక ఆరు నెలలక టెనెంట్ నువ్వు. ఆ టెనెంట్ హక్కును కాలదాన్ని నువ్వు వీళ్ళ పేర్ల మీద కోట్ల రూపాయలు ఎట్లా తెచ్చుకుంటున్నావు? నువ్వు జగదీశ్వర్ రెడ్డి ఏం చేసుకున్నారో మాకు తెలియదు, కానీ ఈరోజు నీ ఇంటి దగ్గరికి అయ్యా డబ్బులు కడతాము అని వస్తే వీళ్ళకు నీది వంద రూపాయల మిథ్య, వెయ్యి రూపాయల మిథ్య, రెండు వేల మిథ్య, అసలు నీది ఎంత మిత్తి, నువ్వు ఎన్ని ఎన్ని డబ్బులకు ఎన్ని డబ్బులు తీసుకుంటున్నావు? ఎంత క్లియర్గా క్లెవర్గా నేరం చేస్తున్నారంటే చట్టం తెలిసిన దొంగలు. ఒక బాండ్ ఉంటే రేపు నేను మళ్ళీ నేను ఎక్కడికైనా రావాలేమో అని ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా చేసిన పని ఇది. కానీ నందకుమారు మాకున్న సమాచారం ఏంటంటే ప్రతి భూమి రిజిస్ట్రేషన్లో ఆయన సాక్షిగా ఉన్నాడని మాకు సమాచారం ఉంది. వెల్దండ ఆమన్గల్, ఎందుకంటే ఈరోజు మొత్తం తంబు I iris తీసుకుంటారు కాబట్టి ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో నందకుమార్ ఆయన ఫోటో ఉంటుంది, ఆయన సాక్షి సంతకం ఉంటుంది. నేను లేను, నాకు సంబంధం లేదు, బుకాయిస్తూ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా వీళ్ళ మీదకి ఎవరైతే రైతులను నేను పరువు నష్టం దావాలేస్తాను బెదిరించుకుంటా చేస్తున్నా దాన్ని మేము తీవ్రంగా ఎండగడతా ఉన్నాం. మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసి నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళ రైతులను ఇట్లా మోసం చేస్తున్నారు, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇంకో రకంగా మోసం చేయకుండా చూడాలని మేము ఒక కార్యక్రమం అయితే తీసుకోవాలను అనుకుంటున్నాము. సో దాన్ని మళ్ళీ ఒకసారి మీరు అందరికీ కూడా చెప్తాం, రైతులకు న్యాయం జరగాలని ఈరోజు బీఎస్పీ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. వీళ్ళ డబ్బులను తీసుకొచ్చి కోట్ల రూపాయల మారు బేరం చేసి పాపం ఈరోజు ఒరిజినల్ ఓనర్లను ఓనర్లే కాదంటూ వాళ్ళ ఇంటికాడికి పోతే కూడా పట్టించుకునే పరిస్థితుల డబ్బులు కడితే కూడా భూమి రిటర్న్ చేయకుండా ఉంటున్న ఈ భూములను కూడా మొత్తం బ్లాక్ లిస్ట్లో పెట్టాలని సర్వే నెంబర్లతో సహా రాసిన ఈ భూములు మొత్తం జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చి బ్లాక్ లిస్ట్లో పెట్టాలని కూడా మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. పోలీసు వాళ్ళకు మా విజ్ఞప్తి ఏంటంటే సమాజంలో సమాజం ఎంత మారితే నేరాలు కూడా అంత మారుతూ ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా కూడా అవసరమైతే నూతన చట్టాలను తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం. ఎట్లా మారితే అట్లా నేర నేర ప్రవర్తన కూడా మారుతూ ఉంది. కాబట్టి ఈ రైతులను అన్నం పెట్టే రైతులు పాపం వాళ్ళతోని వాళ్ళ కడుపులు కొట్టి వాళ్ళ పొట్టలు కొట్టి వాళ్ళకు ఆరు లక్షలు ఇచ్చి కోటి రూపాయలు అడిగితే, పదిహేను లక్షలు ఇచ్చి కోటి ఇరవై లక్షలు అడిగితే ఇదేం పద్ధతి అని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళని ఎవరైతే నందకుమార్, మొక్క నందకుమార్, ఎక్స్ కార్పొరేటర్ మీర్పేట, జగదీశ్వర్ రెడ్డి, స్వప్న, గణేష్ రెడ్డి, కౌశిక్ రెడ్డి వీళ్ళందరినీ చట్టపరమైన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని బీఎస్పీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.